నాకు అదేనండి, కొబ్బరిమట్ట, Hrudaya Kaleyam, సింగం 1 2 3 లాంటి మూవీస్ చూసిన తర్వాత ఆ మధ్యలో వచ్చిన మార్టిన్ లూథర్ కింగ్ ఒక 2 years అయిపోతుంది.
అవును.
So Martin Luther King movie చూసినప్పుడు సంపు గారు ఏడవడం మేము కొంచెం చూసాం ఆ మూవీలో.
<laughs> అవును.
ఎప్పుడు నవ్వించే సంపు గారు ఏడిపించగలరా అని చెప్పేసి మేము ఆ సినిమాతోటే ఫస్ట్ టైం. మీరంటే ఎలా మీరు అంటే ఆ మూవీ చేయడానికి అంత ధైర్యం ఎలా చేశారు? Because Sampoornesh Babu గారు అనేసరికి కంప్లీట్గా పీపుల్ కామెడీ టైమింగే ఎక్స్పెక్ట్ చేస్తారు, డబుల్ మీనింగ్ డైలాగ్స్ ఎక్స్పెక్ట్ చేస్తారు. సో కొంచెం మాస్ ఆడియన్స్కి కొంచెం ఎక్కువ చేరువలో ఉంటారు మీరు.
డాన్స్లు, ఫైట్లు అవన్నీ బాగా ఎంజాయ్ చేస్తారు.
అసలు మీ డాన్స్ అయితే అల్టిమేట్ ఏమన్నా అసలు ఇప్పుడు ఇక్కడ ఛాన్స్ ఉంటే బాగుండండి.
<laughs> అవును.
మీరు వేసే స్టెప్స్ మామూలు స్టెప్స్ కాదు.
అవును. అవును. అలాంటి ఏమీ లేకుండా మార్టిన్ లూథర్ కింగ్ చేశారు.
హృదయ కాలేయంలో మీరు వేసే ఆ స్టెప్ అసలు అది అల్టిమేట్.
అవును.
ఆ స్టెప్ ఇండస్ట్రీలో ఎంత పెద్ద డాన్సర్ కూడా వేయలేదండి ఆ స్టెప్.
<laughs> అయ్యో!
సరే, అలాంటి Sampoornesh Babu గారు సడన్ గా మార్టిన్ లూథర్ కింగ్ లాంటి మూవీ చేయడానికి ఏంటి అసలు మీకు ఆ ధైర్యం ఎలా వచ్చింది?
ధైర్యం ఏం లేదండి, ఒక డిఫరెంట్ క్యారెక్టర్ మన Sampoornesh Babu ఇంకో కోణంలో చేయాలి అని డైరెక్టర్ నాకు చెప్పినప్పుడు, ఆ కథ చెప్పినప్పుడు, ఇలా చేయాలండి అన్నప్పుడు ఒక ఎక్స్పెరిమెంట్ అంటే మనకు ఒక అవకాశం వచ్చింది, దాన్ని మనం వినియోగించుకుని చేయడమే.
మీకు ఎప్పుడు అనిపించలేదా మేబీ నన్ను పీపుల్ అలా ఎన్ని రోజులు బట్టి నేను అలా అలవాటు చేశాను కదా, ఇప్పుడు ఈ క్యారెక్టర్ చేస్తే మేబీ దీన్ని రిసీవ్ చేసుకుంటారో చేసుకోరో?
నాకు అనిపించలేదండి. ఎందుకంటే నా వెనకాల ఒక డైరెక్టరు, ప్రొడ్యూసరు వీళ్ళంతా ఉన్నారు కదా, వాళ్ళు చూసుకుంటారు, వాళ్ళు చెప్పింది చేస్తే చాలా అనుకోలే, తర్వాత ఆడియన్స్ చూసుకుంటారు.
<laughs> కానీ ఆ మూవీతో మీరేంటి అన్నది ప్రూవ్ అయింది ఆర్టిస్ట్గా.
ఒక అమ్మో! ఇతను ఇది కూడా చేస్తాడా అనేది నాకు ఇండస్ట్రీలో చాలామంది సార్ ఆ సినిమా బాగుందండి అని చాలామంది చెప్పారు.
సంపు యా మీకు వచ్చిన బెస్ట్ అప్రిషియేషన్ ఎప్పుడు వచ్చింది, ఎవరితో వచ్చింది?
నేను ఆ పెద్ద డైలాగ్ చెప్పినప్పుడు ఫస్ట్ కొబ్బరిమట్టలో డైలాగ్ చెప్పినప్పుడు గురుగారు చిరంజీవి గారు చూశారు.
ఓ
తర్వాత 3.5 minute dialogue మేము రిలీజ్ చేసినప్పుడు మోహన్ బాబు గారి నుంచి కాల్ వచ్చింది.
ఓకే, డైలాగ్ కింగ్ ఆయనే, ఒక డైలాగ్ కింగ్ ఆయన మీకు కాల్ చేశారా?
బాగా చెప్పారు. <laughs>
ఆల్రెడీ వాళ్ళ బ్యానర్లో మీరు వర్క్ చేస్తున్నారు కదా, సో మోహన్ బాబు గారి గురించి ఏం చెప్తారు మీరు?
అవును. అమ్మా, అతను చాలా లెజెండరీ యాక్టర్. అంటే ఇంకా మనం ఆయన సినిమాలు కూడా చాలా చిన్నప్పటి నుంచి.
ఎప్పుడైనా తిట్టారా?
తిట్టలేదండి, అలా ఏమనలే.
<laughs>
కాకపోతే అన్నీ కొంచెం గుడ్ వర్డ్స్ చెప్తుంటాడు. నేను ఆ సినిమా చేసినప్పుడు వాళ్ళతో ట్రావెల్ అయినప్పుడు nice journey.
Because Mohan Babu గారు అంటేనే ఇండస్ట్రీలో ఎలా అంటే ఒక టాక్, అమ్మో ఆయన ఆర్టిస్టులను కొడతారు, తిడతారు, పంచువాలిటీ డిసిప్లిన్ ఆయన మెయిన్ ప్రయారిటీ అని చెప్పేసి చెప్తూ ఉంటారు. అఫ్కోర్స్ అది చాలా మంచి విషయం, 7 o'clock కల్లా సెట్లో ఉండాలి ఆర్టిస్ట్ అని కోరుకోవడంలో తప్పులేదు, ఎందుకంటే వాళ్ళే ప్రొడ్యూసర్స్ కూడా కాబట్టి.
అవును.
అండ్ డిసిప్లిన్ అనేది మ్యాండేట్. కాకపోతే ఏంటంటే కొంచెం ఎక్కువ తక్కువ చేసినా కానీ తిట్టడాలు కొట్టడాలు చేస్తూ ఉంటారు అంటారు కదా.
అంటే ఇప్పుడు వాళ్ళు వాళ్ళ మంచితనం అనేది వాళ్ళ దగ్గర వాళ్ళు జర్నీ చేసిన వాళ్ళు ఎవరు, ఇప్పుడు మీరు అడిగిన ఆ క్వశ్చన్కి ఆన్సర్ ఉండదు.
ఎందుకంటే మీరు అడిగింది వేరు, అక్కడ జరిగింది వేరు.
ఓ ఓకే.
అంత క్లోజ్గా ఉంటారు కాబట్టి.
అండ్ విష్ణు గారు ఎలా ఉండేవాళ్ళు?
అసలు ఇప్పటికే నాకు మామూలు కలుస్తుంటాడు, మాట్లాడుతుంటాడు. అంటే వాళ్ళ అది మనకు అదృష్టం ఏంటంటే ప్రతి ఒక్కరు
అవును, మీ ఇద్దరిని మొన్న రీసెంట్ వీడియోలో కూడా చూసాను నేను.
సంపు అంటే మన ఇంటి మనిషిలాగా మాట్లాడతారు. ఎవరు కలిసినా, ఎవరిని నేను కలిసినా ఆ అదృష్టం నాకే దక్కింది అనుకుంటా.
ఓకే. అండ్ మనోజ్ గారితో చాలా దగ్గరలో ఉండి వర్క్ చేశారు. మనోజ్ గారు బాగా ఫ్రెండ్లీగా ఉండేవాళ్ళ?
ఫ్రెండ్లీగా ఉంటాడు, చాలా నైస్ పర్సన్.
<laughs> బేసిక్గా ఎందుకు అడుగుతున్నాను అంటే జనరల్గా మోహన్ బాబు గారి ఫ్యామిలీ అనేసరికి బయట ఇండస్ట్రీలో ఒక టాక్ నడుస్తూ ఉంటది ఎప్పుడు కూడా, అమ్మో వీళ్ళు చాలా సీరియస్ గా ఉంటారు అని చెప్పి.
<laughs> అమ్మో అనేది ఉంటది, అమ్మో అనేది ఉంటది, కానీ అక్కడికి వెళ్తే అమ్మయ్య అన్నట్టు ఉంటది. <laughs>
<laughs> సరే. సో సంపు గారు బాగుందండి. లైక్ అంటే ఇండస్ట్రీలో చాలా మందితో ఇప్పటి వరకు వర్క్ చేసి ఉన్నారు, చాలా మందితో మీకు మంచి అసోసియేషన్ ఉండి ఉంటుంది. సో అయితే వీళ్ళలో ఇండస్ట్రీలో చాలా ఇంపార్టెంట్ పర్సన్స్ కొంతమంది గురించి నేను మిమ్మల్ని అడుగుతాను. వాళ్ళతో మీకు జరిగిన ఒక మంచి సిచ్యువేషన్ గురించి మీరు మాకు చెప్పాలి. ఇది ఒక టైప్ ఆఫ్ ర్యాపిడ్ ఫైర్ అనుకోండి.
అమ్మో <laughs>
అబ్బో. <laughs> సరే, చిరంజీవి గారు
చాలా ఇన్స్పిరేషన్ అండి ప్రతి విషయంలో.
ఓకే.
సినిమా విషయానికి వచ్చినా, వ్యక్తిగత లైఫ్కి వచ్చినా చాలా తను ఇన్స్పిరేషన్గా తీసుకొని ఎంతోమంది సినిమా ఇండస్ట్రీకి వచ్చారు. Great person.
And పవన్ కళ్యాణ్ గారు మీ ఫేవరెట్ హీరో, మన ఫేవరెట్ హీరో.
సమాజం పట్ల బాధ్యత, సమాజం గురించి ఆలోచన, వేసే ప్రతి అడుగు అంటే ఎలా యూత్ ఎలా బాగుండాలి, యూత్కి ఏం కావాలి అనేటువంటి ఒక గొప్ప వ్యక్తి.
సరే, మనకి చాలా ఇష్టమైన హీరోని చూసి చిన్నప్పటి నుంచి ఈ హీరోని చూడడం వల్ల, ఈ హీరో సినిమాలు చూస్తూ పెరగడం వల్ల మేము ఇండస్ట్రీకి వచ్చాము అని చెప్పేసి చాలా మంది హీరోలు చెప్తారు. అలా మీరు ఎవరిని చూసి వచ్చారు?
నేను అంటే చిన్నప్పటి నుంచి యాక్టింగ్ ఇష్టం, కాకపోతే ఒక్కరికి చెప్పలేను ఇతను చూసి వచ్చాను అనుకోవడానికంటే ఉపేంద్ర గారు.
ఏ ఏ ఏ
<laughs>
అదే ఏ
అంటే ఈ సినిమాలు చూడకముందు నాటకాలు చూసేవాడిని. నాటకాలు చూసినప్పుడు ఒక చిన్న ఆ నాటకాలలో నాటకాలు వేయాలి అలా ఒక చిన్న ఆలోచన. యాక్టర్గా అంటే ఉపేంద్ర గారి సినిమా చూసినప్పుడు బాగా అదైపోయింది అనమాట.
సూపర్ యాక్టర్ కదా. కలిసారా ఉపేంద్ర గారిని ఎప్పుడైనా?
చాలాసార్లు కలిసా.
ఓకే.
మొన్న యుఐ ప్రెస్ మీట్కి వచ్చినప్పుడు కూడా కలిసా.
చెప్పారా సార్ మీరే ఇన్స్పిరేషన్ నాకు?
అయ్యో చాలాసార్లు కలుస్తుంటాం, కలిసి ఫోన్లో కూడా మాట్లాడతాడు అంత చాలా.
వావ్! ఏమంటారు ఉపేంద్ర గారు?
అంటే సినిమాల గురించి ఏం చేస్తున్నాం, మన సినిమా ఏంటి, మొన్న యుఐ రిలీజ్ అయింది, అది ఎలా ఉంది, ఏంటి ఏంటి మాట్లాడుకుంటాం.
లైక్ అంటే మీ మూవీస్.
ఎప్పుడన్నా గురుగారు మీతో చేయాలి అన్నగారు అని చెప్తుంటా, తప్పకుండా చేద్దాం Sampoornesh అంటుంటాడు.
బట్ మీరు మీ ఖ్యాతి తెలుగు ఇండస్ట్రీలో కాకుండా తమిళ ఇండస్ట్రీకి కూడా పాకింది. యోగి బాబు గారు మీరు కలిపి ఒక మంచి మూవీ కూడా చేస్తున్నారు కదా!
అవును అవును
సో యోగి బాబు గారు లాంటి చాలా పెద్ద కమెడియన్ అతను.
అవును,
అసలు అతని కామెడీ టైమింగ్ అయితే సూపర్. అలాంటి వర్క్ ఆ పర్సన్తో వర్క్ చేయడం ఎలా అనిపించింది మీకు?
చాలా హ్యాపీ. అంటే తను ఫుల్ బిజీ యాక్టర్ అక్కడ.
మనం చేసినప్పుడు ఈ తను మార్టిన్ లూథర్ కింగ్ నేను తెలుగులో చేశాను కదా, అది చూశాడంట, బాగుంది. అది చేసిన తర్వాతనే వాళ్ళు ఎవరైనా కొత్త వాళ్ళు కావాలనుకున్నప్పుడు మన పేరు సజెషన్ చేసి తెలియజేశాం. కొంచెం గెటప్ అదంతా వేరు, సూపర్. అసలు ఆయనతో చేయడం చాలా హ్యాపీ. ఆయన కూడా డైలాగ్ లేదన్నా కావాలన్నా చెప్పి, ఇలా మనకంటే తమిళ రాకపోయినా ఒకటికి రెండు సార్లు మనకు చెప్పేవాడు.
ఓకే.
కొంచెం మిస్ అయినా కానీ.
అసలు నేర్చుకున్నారా ఈ జర్నీలో తమిళ్ ఏమన్నా?
తక్కువ అండి, అంటే ఆ డైలాగుల మట్టుకే నేర్చుకున్నా.
ఓకే. సూపర్. సో తమిళ ఇండస్ట్రీలో మరి ఆ మూవీ తర్వాత ఏమైనా ఆఫర్స్ వస్తున్నాయా?
గన్ షాట్ వస్తాయని నమ్ముతా. అది ఇంకా రిలీజ్ అవ్వలేదు.
అవునా? అదే రిలీజ్ అవ్వలేదు.
రిలీజ్ అవుతుంది.
కాకపోతే మీరు ఆల్రెడీ సబ్జెక్ట్ చేసి ఉన్నారు కాబట్టి అడుగుతున్నాను, ఎలా ఉండబోతుంది?
బాగుంటుంది, బాగుంటుంది.
సూపర్.
ఒకవేళ మన కామెడీ కనుక ఇక్కడ వర్కౌట్ అయితే సూపర్.
ఓకే. అనిపించలేదా డైలాగ్ డెలివరీ అప్పుడు చాలా డిఫికల్ట్గా ఏమి?
పెద్దగా ఏమి అనిపించలే. అంటే నేను చెప్పే ఒకటికి 10 సార్లు ముందు ఆ పేపర్ తెప్పించుకొని దాన్ని మళ్ళీ నాకు అర్థమయ్యేటట్టుగా రాసుకొని ఒకటికి 10 సార్లు చదివి అక్కడ వాళ్ళతో ఒకసారి అసిస్టెంట్ డైరెక్టర్ తోటి ఒకటికి 4 సార్లు చెప్పించుకొని విని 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 చెప్పేవారు.
ఏమనిపించ సూపర్. అండ్ లాస్ట్ అండ్ ఫైనల్గా బాలయ్య బాబు గారు.
నేను ఒక 2-3 టైమ్స్ కలిశానండి. లెజెండ్ సినిమాలో సింగం 1 2 3లో ఆ సీన్ రివర్స్ చేశాను.
ఏ సీను?
ఆడపిల్ల కాకపోతే వస్తే, మగాడి కాకపోతే వస్తే కాస్త లేట్ అవుతుంది, ఆడపిల్ల కాకపోతే వస్తే అర నిమిషం కూడా వెయిట్ చేయను అంటాడు.
అవునవునవునవును.
ఆ డైలాగ్ను రివర్స్లో ఆడపిల్లకనే జర అరగంట లేట్ వస్తానేమో కానీ ఏ మగాడి కాకపోతే వచ్చిన అరక్షణంలో వస్తా అని ఆ సీన్ రివర్స్లో చేశా.
<laughs> ఓకే.
చేసినప్పుడు నేను ఆ సింగం 1 2 3 రిలీజ్ అయిన తర్వాత ఫ్యాన్స్ ఫోన్ చేశారు.
బాలయ్య బాబు ఫ్యాన్స్.
ఫ్యాన్స్ ఫోన్ చేసి అలా ఎలా చేస్తావు అది అని అన్నారు. అంటే నాకు అసలు ఇంక అర్థం కాలే, అమ్మో అలా ఫ్యాన్స్ ఎలా అంటున్నారంటే ఇంకా పెద్ద ఆయనకు తెలిస్తే ఎలా ఉంటుంది అనుకున్నా. సారీ నేను చెప్పా, సారీ బ్రదర్, చేసింది అయితే చేసా, మీరు పెద్ద మనసుతోటి మన్నించాలి నన్ను అని అది చెప్పేసి అయిపోయింది. అయిపోయిన తర్వాత ఒకరోజు కలిసా ఒక ఫంక్షన్లో. తక్కువ ఆయన అన్నాడు, నా సీన్ను రివర్స్ చేసి పెడదాం మేము Sampoornesh గారు అని. చాలా హ్యాపీ, చాలా ఆప్యాయంగా తనే చెప్పాడు, ఏ లెజెండ్ సీన్ అలా చేసావేంటి అన్నాడు.
ఆయనకు చూసారా ఆ సీను? ఓకే. ఆ!
అంటే గురుగారు అంటే అమ్మ మీరు ఇలా చెప్పారు కాబట్టి హ్యాపీగా మీ ఫ్యాన్స్ తిట్టారు గురుగారు అని చెప్పా.
హ్మ్. హ్మ్. <chuckles>
చాలా అంటే తను హ్యాపీ ఫీల్ అయ్యాడు.
సూపర్. అంటే బేసిక్‌గా బాలయ్య బాబు అనేసరికి చాలా మంది ఆయన్ని ఏదో పెద్ద భయంకరమైన వ్యక్తిలా చూపిస్తారు బయట.
చాలా పాజిటివ్ వ్యక్తి తను కూడా. <laughs>
కానీ చాలా చిన్న పిల్లాడి మనస్తత్వం అని చెప్పేసి Yeah!
మంచి energy person.
Yeah! చాలా మంది దగ్గర నుంచి చూసిన వాళ్ళు చెప్తూ ఉంటారు. సో, ఈ మంత్ 25th మన Sodara మూవీ రిలీజ్‌కుంది. And I wish you all the best Sampu గారు.
Thank you అండి, thank you.
చాలా ప్రాజెక్ట్స్ చేతిలో ఉన్నాయి. అండ్ ఇప్పుడు ఒక మంచి వెబ్ సిరీస్ కూడా చేస్తున్నారు మీరు సందీప్ కిషన్ గారి కాంబినేషన్‌లో.
అవును అవును అవును.
మాకు తెలిసింది మీరు చెప్పకపోయినా. <laughs> So, each and every moment కూడా మీకు చాలా హ్యాపీగా జరగాలి.
<laughs>
అండ్ ముందు ముందు చాలా సక్సెస్‌లు సంపు గారి దాకా రావాలి అని చెప్పేసి మేము మా Hit TV తరపు నుంచి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. ఎప్పుడు సక్సెస్‌కి చిరునామాగా మీరు ఈ మధ్య కాలంలో అంటే Hrudaya Kaleyam ఎప్పుడైతే స్టార్ట్ చేశారో అప్పటి నుంచి ఇప్పటికి సక్సెస్‌లు అనేవి డెఫినెట్‌గా మీతో ఉంటూ ఉన్నాయి. ముందు ముందు కూడా ఇదే సక్సెస్‌తో మీరు ముందుకు సాగిపోవాలి. మీ లైఫ్ అంతా సక్సెస్‌ఫుల్‌గా ఉండాలి అని చెప్పేసి మేము మా Hit TV తరపు నుంచి కోరుకుంటున్నాం.
Thank you అండి. ఈ నెల 25న సోదరా అనే మూవీతో వస్తున్నా. ఫస్ట్ నుంచి సపోర్ట్ చేసిన మీ అందరు సోదర మూవీ కూడా సపోర్ట్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సదా మీ ప్రేమకు బానిస మీ Sampoornesh Babu. Thank you.